మనకి ఆంధ్రప్రదేశ్ మంత్రి కొండపల్లి గారు ఉన్నారు కదా, ఆయన చాలా మంచి నిఖార్సైన జోకేశారనమాట. ఇప్పుడు ఆయన ఏం జోకేశారంటే,
ఓనర్స్ రమ్మన్నాడు. అప్పుడు ఓనర్స్ రామన్నారు. మళ్ళీ మీ దగ్గర తీసుకురా అన్నాడు.
ఆయన అంటారు, ట్రంప్ వ్యాఖ్యల ప్రభావం భారతదేశం మీద బాగా పడింది, అందుకే పెద్ద పెద్ద IT కంపెనీలు ఏపీ వైపు చూస్తున్నాయి అంటున్నాడు.
అప్పుడు తీసుకొస్తానా, నేను కూడా రాను, నువ్వు తీసుకో ఓనర్స్, తీసుకొస్తా. రావని కూడా అట్లా అది చేసింది అప్పట్లో.
ఏపీలో IT పరిశ్రమలకి వేదికగా మారుతుందనేది ఆయన ఫీలింగ్.
రైతు బంధు కూడా పడ్డది, రైతు బంధు కూడా పడ్డది ఈ మంత్.
నాకైతే ఆశ్చర్యం వేసింది, జనాల్ని మరీ ఎంత ఎర్రిపప్పులు అనుకుంటారా అని.
అంటే వాళ్ళకి కావాలంటారు కదా.
అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఏంటి, ఇండియన్లను తీసుకోవద్దని ఆయన అక్కడేదో చెప్తే వెంటనే ఆయన వ్యాఖ్యల ప్రభావం మన నిపుణుల మీద, కంపెనీల మీద పడిపోయి పెద్ద పెద్ద IT కంపెనీలన్నీ ఏపీకి వచ్చేస్తాయట, వచ్చేస్తున్నాయట, చూస్తున్నాయట, మన వాళ్ళని ప్రోత్సహించబోతున్నారట. నిజంగా జరిగితే హ్యాట్స్ ఆఫ్. కానీ అసలు ఇంత ఇదిగా మన వాళ్ళు స్పందిస్తున్నారు అంటే, ఈ స్పందన నిజంగా కంపెనీలు పెట్టడానికి వచ్చిన వాళ్ళకి ఆ రేంజ్లో ఉంటే బాగుంటుంది కదా. మరి టీసీఎస్ ఏదో పెద్ద సెంటర్ పెడుతుంది అన్నారు వైజాగ్లో, ఎప్పుడు సార్ అది? ముందు దాని సంగతి తేల్చండి, తొందరగా పెట్టించండి. టీసీఎస్ వస్తే మైక్రోసాఫ్ట్ వస్తుంది, అన్నీ వస్తాయి అంటారు కదా, అలా పెట్టించండి వైజాగ్లో డేటా సెంటర్. కనీసం డేటా సెంటర్ అది 10,000 సీటింగ్ కెపాసిటీతో పెద్ద క్యాంపసే ఏర్పాటు చేయబోతుంది అన్నారు కదా. క్యాంపస్ సంగతి తర్వాత, ముందు డేటా సెంటర్లు లేదంటే ఎనేబుల్డ్ సెంటర్లు. ట్రంప్ ఏదో అక్కడేదో అనటం ఏంటి, ఆ కంపెనీలన్నీ ఏపీ వైపు చూస్తున్నాయా అంటే అమెరికా టు ఏపీ డైరెక్ట్ ఫ్లైట్లు కూడా వేపిస్తాం మేము అన్నా అనగలరేమో మరి. నాకైతే విపరీతమైన ఆశ్చర్యం కలగజేసింది, ఇంత గొప్పగా ఎలా మాట్లాడగలుగుతున్నారు వీళ్ళందరూ అని. బై.